దౌర్జన్యం అయిపోయిందా? ఫోన్కి ఎంత వచ్చేది కాదు.
nellore rural నియోజకవర్గం అయ్యప్ప గుడి వద్ద నుంచి Vedayapalem centre, current office centre, ఆ యొక్క బొల్లినేని హాస్పిటల్, మాగుంట సుబ్రహ్మరెడ్డి విగ్రహం వరకు, మాగుంట విగ్రహం దగ్గర నుంచి అయ్యప్ప గుడి దాకా ఈ ప్రధాన రహదారి 2,65,00,000 రూపాయల వ్యయంతో రోడ్డు అభివృద్ధి పనులు. ఇందులో ఎక్కడా గుంటలు లేకుండా చూడటం ఒక లక్ష్యం. అదేవిధంగా సర్దార్ పటేల్ విగ్రహం వద్ద, అదేవిధంగా నిప్పో ఫ్యాక్టరీ వద్ద ఏదైతే ఆ కేశవ్ నగర్ దగ్గర కూడా 200 మీటర్లు సిమెంట్ రోడ్డు నిర్మాణం చేయటం ఈ యొక్క పని ఉద్దేశం. ఎందుకంటే అయ్యప్ప గుడి నుంచి KVR పెట్రోల్ బంక్ అనేది ఒక ప్రధాన రహదారి nellore జిల్లా కేంద్రంలో. nellore నగర రూరలే కాకుండా జిల్లా నలుమూలల నుంచి ప్రతిరోజు కూడా కనీసం 1,00,000 మంది ఈ దారిలో ప్రయాణిస్తూ ఉంటారు. వారందరికీ ఇబ్బంది లేకుండా ఈ యొక్క రోడ్డు పనులు శ్రీకారం చుట్టడం జరిగింది. వేగవంతంగా పనులు పూర్తి చేసి అందించడం జరుగుతుంది. ఇదే కాకుండా nellore రూరల్ నియోజకవర్గంలో నలుమూలలా కూడా ములుముడి రోడ్డా, సజ్జాపురం రోడ్డా, కొత్త కాలువ రోడ్డా, మూడో మైల్ రోడ్డా తేడా లేకుండా నలువైపులా కూడా, అదేవిధంగా కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీ రోడ్డా, పత్తేకనపేట మెయిన్ రోడ్డా, నలువైపులా కూడా అభివృద్ధి పనులు, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, మంచినీటి పైప్ లైన్లు కానీ, కరెంటు సౌకర్యం కానీ, తాగునీటి సౌకర్యం కానీ ఒక జాతరలాగా nellore రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత 7 నెలలు కాకముందే ఒక జాతరలాగా అభివృద్ధి పనులు వేగవంతంగా సాగుతూ ఉన్నాయి. కొన్ని పూర్తి అయ్యాయి, కొన్ని జరుగుతూ ఉన్నాయి, మరికొన్ని అతి త్వరలోనే శంకుస్థాపన జరగబోతూ ఉంది. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నేను అధికార పార్టీకి దూరంగా జరిగిన తర్వాత అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు nellore రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి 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 అంటూ టెంకాయలు ఎక్కడ దొరికితే అక్కడ టెంకాయలు కొట్టేసి టెంకాయలు కొట్టిన పక్క రోజు పని స్టార్ట్ కాని పరిస్థితి. మీడియా మిత్రులారా, నేనేదో చెప్తున్నానని కాదు, మీరే సాక్ష్యం. నేను అధికార పార్టీకి దూరంగా జరిగిన తర్వాత nellore రూరల్ నియోజకవర్గంలో ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు టెంకాయ ఎక్కడ దొరికితే అక్కడల్లా టెంకాయ కొట్టి అభివృద్ధి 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 అని చెప్పని డప్పాలు కొట్టుకుంటూ ఎక్కడా పనులు ప్రారంభించిన పరిస్థితి. కానీ ప్రజలందరి ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, రూరల్ నియోజకవర్గంలో ఉండే కార్యకర్తల కష్టంతో, మిత్రపక్షాల సహాయ సహకారాలతో మూడోసారి నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఒకే మాట చెప్పాను, టెంకాయ కొట్టామంటే టెంకాయ కొట్టిన గంటకి పని ప్రారంభం కావాలా, ఏ తేదీలోగా పూర్తి చేసిస్తారో కూడా స్పష్టంగా చెప్పాలని. అదే రీతిలో ఈ 7 నెలల్లో ఎక్కడైతే ప్రారంభోత్సవాలు చేశామో అక్కడల్లా కూడా పనులు పూర్తి కావటమా లేదా పనులు జరగటమా జరుగుతూ ఉంది. అతి త్వరలో మరిన్ని శంకుస్థాపనలు ఉన్నాయి. ఎందుకంటే ప్రజలకి చేసేది చెప్పాలా, మభ్య పెట్టకూడదు. చేతగాంది నా వల్ల కాదని చెప్తే ప్రజలు అర్థం చేసుకుంటారు. కానీ మోసం చేసేదానికి, ఎలక్షన్లు వస్తున్నాయని ఓట్లు ఎంచుకునేదానికి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో నేను దూరంగా జరిగిన తర్వాత ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రకరకాల డ్రామాల పేరుతో టెంకాయలు గుట్టి ఎక్కడ కూడా పనులు ప్రారంభించని పరిస్థితి. ఈనాడు ఆ పరిస్థితి లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు, అభివృద్ధి విషయంలో రాజీ పడే ప్రశ్నే లేదు, అభివృద్ధి సంక్షేమం రెండు కూడా ఈ ప్రభుత్వానికి కళ్ళు.
ఓ గొప్ప కవి చెప్పినట్టు పోతన గారు అనుకుంటా, వింటే భారతం వినాలి, తింటే గారెలు తినాలి, చూస్తే నవీన్ పోలిశెట్టి సినిమాలు చూడాలి, కొంటే KLM లోనే కొనాలి. ఏం చెప్పారండి, యాజ్ it is. నేను ఒక్క వర్డ్ కూడా యాడ్ చేయలేదు. అయినా అంత రేంజ్ అన్ని ఆఫర్లుంటే ఇంకెక్కడ కొంటారు? KLM లోనేగా కొనాలి. KLM fashion mall, middle class ధరల్లో హై క్లాస్ ఫ్యాషన్.